చేశారండి.
ఈ దసరా నవరాత్రులు విజయవాడ ఉత్సవం అని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వం వారంతా కూడా మా అందరికీ అవకాశం ఇచ్చి మణిశర్మ గారి టీంతో పాటు మేము అందరం కూడా రావడం జరిగింది. అంగరంగ వైభవంగా అమ్మవారిని తీర్చిదిద్దిన ప్రభుత్వం యావన్ మందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవాళ మాకు ఈ అవకాశాలు కల్పించిన ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి కానీ వారి బృందం కానీ ఇవాళ పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యావన్ మందికి మరొకసారి దసరా నవరాత్రి శుభాకాంక్షలు అందిస్తూ మీ అందరికీ నమస్కారం. మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిమ మహిమ గల మీనాక్షి కాశీలో విశాలాక్షి, జాజి మల్లెల గుమగుమల జావళి, లేత సిగ్గుల సరిగమల జాబిలి, అమ్మా మీనాక్షి ఇది నీ మీనాక్షి, వరముల చిలక సురముల చిలక కరముల చిలక కలదాన, హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా, మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి జై.